Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 117వ అధ్యాయం 1 నుండి 2 వచనములు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాసత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయన కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, బైబిల్లో అతి చిన్న అధ్యాయం ఇది. అయితే అర్థాన్ని బట్టి చూస్తే పొడవైనది. పరిశుద్ధ గ్రంథంలోని దేవుడైన యెహోవా జనాలన్నిటినీ సృష్టించాడు. వారికి నిజమైన దీవెనలంటూ ఉంటే ఆయన ఇచ్చినవే. అందువల్ల అన్ని జనాలు ఆయన స్తుతించాలి, మహిమపరచాలి. ఆ కాలం రాబోతుంది. గత కీర్తనలో ఇశ్రాయేలులను దేవుని స్తుతించుడి అని కీర్తనాకారుడు పిలుపునిచ్చారు. ఈ కీర్తనలో అన్ని జనులను దేవుని స్తుతించమని పిలుపునిస్తున్నాడు కీర్తనాకారుడు. అంతేకాకుండా ఆయనను ఎందుకు ఆరాధించాలో కూడా కారణాలు చెబుతూ ఉంటున్నాడు. మొదటి కారణంగా ఆయన కృప ఉన్నతమైనది అని చెబుతూ ఉంటున్నాడు. ఆయన కృప ఎంత ఉన్నతమైనదంటే అర్హత లేని వారిని కూడా ఆయన అర్హునిగా చేశాడు. ఈ వాక్యం వింటున్న మనము ఇశ్రాయేలులం కానప్పటికీ దేవుని మహాకృపచేత మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచటం బట్టి మనల్ని కూడా ఆత్మీయ ఇశ్రాయేలు జాబితాలో చేర్చి దేవుడు తన కృపలో హెచ్చించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన అనుగ్రహించెను అని వ్రాయబడున్నది. యోహాను శుభవార్తకు మొత్తం బైబిల్ అంతటికి ప్రాణం అనదగిన వచనమిది. తమ పాపాల్లో దారి తప్పిపోయి నశించిపోతూ ఉన్న మనుషుల పట్ల దేవునికి జాలి కనికరం ఉన్నాయి. మనుషులు మంచివారని, తన ప్రేమకు యోగ్యులని కాదు ఆయన వారిని ప్రేమిస్తున్నది. ఆయన ప్రేమ గలవాడు కాబట్టే ప్రేమిస్తున్నాడు. నిర్గమకాండం 34వ అధ్యాయం 6-7 వచనంలో తండ్రి అయిన దేవుడు కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యము గల దేవుడైన యెహోవా. ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును, అపరాధమును, పాపను క్షమించును అని వ్రాయబడినది. ఆయన ప్రేమ కేవలం మాటల్లో మాత్రమే కాదు, క్రియలో కూడా కనిపించింది. తన కుమారుని ఇచ్చివేయడం ద్వారా ఒకేసారి ఎప్పటికీ ఆయన తన ప్రేమను రుజువుపరుచుకున్నాడు.
యూదులు అనుకున్నారు మమ్మల్ని ఆయన ఎక్కువ ప్రేమిస్తున్నాడని. దేవుని ప్రేమ ఒక్క జాతికే పరిమితం కాదు, మానవాళినంతటిని ఆయన ప్రేమించాడు. ఈ కీర్తనలో భవిష్యత్తును గురించిన విషయాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రపంచ జనాలన్నీ దేవుని ఎరిగే సమయాన్ని ఇది చూపెడుతున్నది. అందరి కోసము మరణించేందుకు దేవుడు క్రీస్తును పంపాడని మనకు తెలుసు. అన్ని జాతుల ప్రజలు నమ్మకంతో ఆయన స్వీకరిస్తారని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో చూడగలం. అన్యజనులు దేవుని స్తుతించడానికి మరో కారణం ఆయన విశ్వాసత నిరంతరం నిలుస్తుంది అని, అనగా ఆయన సత్యము శాశ్వతంగా ఉంటుందని. ఇక్కడ మనం యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనాన్ని ధ్యానించాలి. అదేమనగా, ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ధర్మశాస్త్రం అంటే దేవుడు మోషే ద్వారా సినాయి పర్వతంపై చేసిన పాత నిబంధన. అది దాదాపు పాత నిబంధన గ్రంథం అంతటికీ పునాది. మోసే రచనలో దేవుని కృప సత్యము బొత్తిగా వెల్లడి కాలేదని కాదు యోహాని ఉద్దేశం. క్రీస్తులో కృపా సత్యము రూపుదిద్దుకున్నాయని, ఆధ్యాత్మిక వెలుగు ప్రకాశమానంగా కనిపించిందని, కృప ప్రదర్శనమైందని అతని భావం. క్రీస్తు శుభవార్త, మోసే ధర్మశాస్త్రం అనే ఈ రెండు మార్గాలకున్న తేడాను అతడు ఎత్తి చూపుతున్నాడు. ధర్మశాస్త్రం మనుషులకు పాప విముక్తి కలిగించలేకపోయింది. మనుషులకు అవసరమైన సత్యం అంతటిని అది వెల్లడి చేయలేకపోయింది. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు ఆ సత్యము వెల్లడైంది. ఆయన ఎవరో, మనం ఏమై ఉన్నామో, భవిష్యత్తులో ఏమవుతామో అన్నీ కూడా ఆయన ద్వారానే మనం తెలుసుకున్నాం. ఆయన ద్వారా మనకు ఒక నిశ్చయత వచ్చింది. వాక్య సారాంశం సత్యమని వాక్యం మనకు బోధిస్తున్నది. ఆ వాక్య సారాంశం ఏమనగా దేవుని ప్రేమే. ఆ ప్రేమే ఈ భూమి మీదికి మానవ శరీర రూపంలో ప్రతి ఒక్కరిని రక్షించటానికి క్రీస్తు రూపంలో వచ్చింది. అందుకే యేసయ్య అన్నారు, నేనే సత్యము అని. ఈ కీర్తనాకారుడు అన్యజనులందరినీ యెహోవా దేవుని స్తుతించటానికి పిలిచినట్లే మనం కూడా క్రీస్తు ఎరగని అనేక మంది ప్రజలకు ఆయన సువార్తను ప్రకటించి ఆయన స్తుతించమని ప్రకటిద్దాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. మా దేవా, మా రక్షక, మా విమోచకుడా, మా ప్రాణప్రియుడా, లేనివి ఉన్నట్టు పిలుచువాడా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృపా సత్యము గలవాడా, దీర్ఘశాంతుడా, కృప కనికరము దయా దీర్ఘశాంతము కలిగిన వాడా, నీకు స్తోత్రములు తండ్రి. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ వంటి వారు ఎవరున్నారయ్యా? నీలా ప్రేమించేవారు ఎవరున్నారయ్యా తండ్రి? నైనా నీ కృప ఎంత గొప్పది. నిజమేనైనా అర్హత లేదు నైనా మాకు. అయ్యా, పాపములో కొట్టు మిట్టాడుతూ నరకములో పడవలసినటువంటి మమ్మలను అయ్యా నీ కృపచేత రక్షించుకున్నావు. నీ కృపను మా మీద ఉంచావు నైనా, నీకు స్తోత్రం. నీ కృపే లేకపోతే ఆ కృప నుండి అయా తండ్రి మమ్మలను తండ్రినైనా మీరు వేరు చేస్తే మేమేం పోతాం తండ్రి. అయ్యా తండ్రినైనా మా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు. నీ ఒక్కగానొక్క కుమారుని మా కొరకు బలిగా ఇచ్చావు కదయ్యా. ఎవరున్నారయ్యా తండ్రినైనా మా గురించి ఆలోచించేవారు? అయ్యా మేము కష్టములో, నష్టములో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నామంటే తండ్రినైనా మా తల్లిదండ్రులు, మా బంధువులు, స్నేహితులు వస్తారో లేదో తెలియదు, కానీ నీవైతే మాత్రం ఖచ్చితంగా ఉంటావయ్యా. తల్లి విడిచినా తండ్రి విడిచినా ఎంత మాత్రం నేను విడవను, ఎడబాయను. ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని వాడను నేనే, చంక పెట్టుకుని వాడను నేనే అని మాట ఇచ్చి కాపాడుతూనే వస్తున్నావు. మేము చెదిరిపోయినప్పటికీ, పాపము కారణంగా ప్రభాత నీకు దూరమై ఉన్నప్పటికీ మమ్మల్ని వదలక తండ్రి నీ దక్షిణ హస్తం చాపి మమ్మల్ని పట్టుకొని లేవనెత్తి అయా తండ్రి బాగు చేసి క్రీస్తు రక్తం ద్వారా మా ప్రతి పాపలను కడిగివేసి అయా తండ్రి తిరిగి నీ పక్కన చేర్చుకున్న దేవుడు, మేము ఎక్కడ ఉండాలనో అక్కడికి చేర్చుకున్న దేవుడు. అయ్యా నీ ప్రేమకు ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి. అయ్యా ఎందరైతేనైనా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి ఏదో వాక్యం వింటున్నవారుగా ఏదో వినేసి ప్రభా అలా ఉండకుండా నీవు చూపిన కృపకు నైనా తండ్రి ఏమి ఇవ్వగలం ఒక్కసారి పరీక్షించుకొని తండ్రినైనా హృదయాన్ని సంపూర్ణంగా నీకు సమర్పించుకున్నట్టుకు కృపదయచేయండి నైనా. ఎప్పుడు నైనా తండ్రి మా అవసరాలు, మా కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు చెప్పే అయ్యా ప్రార్థన చేస్తున్నా. అలా కాకుండా నిన్ను స్తుతించే వారంగా, నువ్వు చేసిన మేలును కొనియాడే వారంగా, నీ కృతజ్ఞత చెల్లించే వారంగా తండ్రి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నా తండ్రి. గడిచిన కీర్తనలో ప్రభా కీర్తనాకారుడు చేసుకున్న తీర్మానాలు మేము కూడా చేసుకొని అయ్యా నిన్ను మాత్రమే స్తుతించుట కృప దయచేయండి. అయ్యా ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. అయ్యా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అలాగే తండ్రి నైనా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఆ గర్భాలను తెరిచి చక్కని సంతానాన్నిచ్చి వారిని ఆశీర్వదించండి. అలాగే బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి నైనా, నీకు స్తోత్రములు తండ్రి. అనేక వ్యసనాల కారణంగా పాపపు జీవితంకి అలవాటు పడిపోయిన వారిని ఆ భయంకర దురాత్మ శక్తుల నుంచి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి స్తోత్రం. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచని నా యేసు నాదుడా నీకు వందనాలు. అంతేకాకుండా నైనా ఈ యొక్క నైనా తండ్రినైనా దినం ఎంతమంది తమ పనిబాటు నిమిత్తమై ప్రయాణాల్లో ఉంటారో ఆ పనిబాట మీరు తొడగండి, ప్రయాణాలు సురక్షితం చేయండి నైనా. నీకు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా దిక్కులేని వారు విధురాన్ని జ్ఞాపకం చేసుకొని కనీసం ఒక పూట కూడా తిండి దొరకగా అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, మా దేశమును జ్ఞాపకం చేసుకోండి నాయన, మా దేశ ప్రజలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, అధికారులు జ్ఞాపకం చేసుకోండి, చక్కని పరిపాలనించండి, పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రతి పరిస్థితులను ప్రభా నీ ఆధీనంలో ఉంచుకోమని అడుగుచున్నాం. అయ్యా బలహీనులమయ్యా బలపరచండి నాయనా, కృంగిన వారమయ్యా లేవనెత్తండి నాయనా. నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, దయ్యముల చేత దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించండి, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన, కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రినైనా, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా అతను మమ్మల్ని తగ్గించుకుని నేను మాత్రమే హెచ్చిస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమాల అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.